Hi friends, welcome to my channel. Amar ఆరు మనోహరితో సహా ఫ్యామిలీ మొత్తాన్ని అమ్మ అనాథాశ్రమానికి తీసుకొస్తారు. ఇక ఆరు కిందికి దిగి ఆ ఆశ్రమాన్ని చూసి తన చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి మాత్రం కోపంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సదాశివం గారు కిందికి దిగి అమర్ని, ఏంటమర్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, ఆరు చనిపోయినప్పటి నుండి ప్రతి నెల ఆరు చనిపోయిన రోజున ఇక్కడ భోజనాలు పెట్టిస్తున్నాను డాడీ అని అమర్ చెప్పగానే ఆరు కాస్త బాధపడుతుంది అమర్ని మిస్ అయినందుకు, అమర్ కేరింగ్కి. ఆ విషయం వార్డెన్ ద్వారా ఆరు స్నేహితులు తెలుసుకొని ఈరోజు ఇక్కడికి వస్తున్నామని చెప్పారు, అందుకే అందరినీ తీసుకొచ్చాను అని అమర్ అంటాడు. అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. మనోహరిని చూసిన వాళ్ళ స్నేహితులు మనోహరికి స్నేహపూర్వకంగా హగ్గిస్తారు. అందరూ కలిసి ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంటారు. ఇక అందరూ ఆరు ఫోటోకి దండం పెట్టాక మను స్నేహితురాల్లో ఒకరు మనుతో ఇలా అంటుంటారు, నీకోసం ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ వచ్చింది మను అని అంటుండగా ఎవరా అని ఆశ్చర్యంగా చూస్తుంటుంది మను. అప్పుడు ఒక అమ్మాయి రెడ్ డ్రెస్ బ్లాక్ బ్లౌజ్లో అక్కడికి వస్తుంది. ఆ అమ్మాయిని చూసి మను షాక్ అవ్వగా ఆరు మాత్రం సంతోషపడుతుంది. ఆ అమ్మాయి ఎంట్రీతో మనోహరి జీతం జీవితం ఎలా టర్న్ తీసుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.